నమస్కారం అండి. శ్యామలా నవరాత్రులు రెండో రోజు పూజ ఇలా చేసుకున్నానండి ఈరోజు. చక్కగా ఉదయం లేచి స్నానాలు జపాలు అన్ని పూజలు పునస్కారాలు అన్నీ పూర్తి చేసుకుని అమ్మవారు ఇలా చక్కగా కూర్చుని పూజలు అందుకున్నారనమాట. నా చేత ఇంత భాగ్యాన్ని నాకు ఇచ్చింది ఈ తల్లి. ఎంత సంతోషంగా ఉందో అమ్మని చూసుకుంటూ ఉంటే. రెండో రోజు ఉదయం ఇలా జరిగిందన్నమాట పూజ. చక్కగా లైట్ ఆఫ్ చేసి చూపిస్తా. అమ్మవారికి చూడండి బొగ్గులు వచ్చేసింది చక్కగా, ఎంత చక్కగా బూరి బొగ్గులు వచ్చేసిందో అమ్మకి. మనం అమ్మని మనకు వచ్చిన మంత్రాలతో చక్కగా స్తుతించి కీర్తించుకుంటే మన మనసుకు తెలిసిపోతుంది అన్నమాట. అమ్మ మనల్ని ఎలా చూసుకుంటున్నారా, అమ్మని మనల్ని ఎలా చూస్తున్నారా, మన చేత ఎలా చేయించుకుంటున్నారా పూజలు, మనం ఎలా చేసుకుంటున్నామా అని. అంటే ఏవేవో చేసేయనవసరం లేదు, మనకు ఉండేంతలో మనకు తెలిసిన మనకు తెలిసిన దాంట్లోనే పూజ చేసుకోవచ్చు అనమాట. నేను ఏదో గొప్పగా పూజ చేసుకుంటానని కాదు, కానీ నాకు తెలియదండి నిజానికి చెప్పాలంటే. ఏదో తెలిసిన దాంట్లో అలా అలా మా అమ్మ చెప్పించిన దాంట్లో మా అమ్మ చేసే పూజా విధానంలో చూసి నేను నేర్చుకున్న దానికి ఇలా చేసుకుంటున్నాను అంతేనండి. కానీ అమ్మ చూడండి ఎంత బూరు బొగ్గులు వచ్చేసిందో నిన్నటికి ఈ రోజుకి. చాలా చక్కగా ఉంది అమ్మ తల్లి. ఇది కూడా ఒక భాగ్యమే చెప్పాలంటే, సౌభాగ్యమే మనకి. అమ్మని ఇలా అలంకరించుకుని చూసుకుని మురిసిపోతూ పూజ చేసుకుంటూ ఆమెకి నైవేద్యం వండి పెట్టుకుంటూ ఆమెకి సేవలో మనం తరించడం. నిజంగా ఇంత సేవ నాకు అమ్మ ఇచ్చిందంటే ఏ పూర్వజన్మలో నేను చేసుకున్న పుణ్యం అంతేనండి. ఇంకా నాకు కొంచెం ఈ ఓపిక అమ్మకి అమ్మ నాకు ఇవ్వాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరం కూడా చక్కగా ఈ తల్లికి ఎలా పూజ చేసుకుని ఆమె సేవను చేసుకుంటూ ఇలా ఆనందంగా ఉండి ఇలా చూసుకుని చూసుకుని మురిసిపోతూ సంసారాలు బాధలు అన్నీ పక్కన పెట్టుకుని ఇందులో కూడా ఒక భాగం అమ్మ ఈమెని ఇలా పూజ చేసుకుంటూ తరించుకుందామండి. రేపు ఉదయం ఎలా పూజ చేయించుకుంటారో అమ్మ చూడాలి. ఈరోజు సాయంత్రం ఎలా చేయించుకుంటారో చూడాలి. ఎలా ఎలా ఐడియా ఇస్తారో చూడాలి మనం. చూద్దాం. మన చేతుల్లో ఏం లేదు, అంత అమ్మ ఎలా చేయించుకుంటే అలా అంతే. ఆ సమయానికి అమ్మ అనిపించాలి మన చేత. మనం మన మన చేతే మనల్ని అమ్మ పలికించుకుని చేయించుకుంటారన్నమాట పూజ, ఇలా చెయ్యి నువ్వు అనేసి. ఎంత చక్కగా ఉందో అండి నాకైతే ఇలా దీపాలు పెట్టుకుని ఆ దీపాల మధ్య అమ్మని చూసుకుంటే ఎంత చక్కగా ఉంటుందో.
ఈరోజు ఖడ్గమాల స్తోత్రం చదువుకున్నానండి అమ్మకి. నేను కింద కూడా అమ్మవారిని పెట్టుకున్నాను, మీకు చూపించాను కదా, అమ్మవారిని కింద కూడా పెట్టుకున్నానండి నేను. పైన మాకు సపరేట్గా ఉంటుంది అనమాట. పైన పూజ చేసి పూజ రూమ్ సపరేట్, కింద అమ్మని ఇప్పుడు ఈ సంవత్సరం ఇలా కొత్తగా పెట్టుకున్నాను అనమాట. అక్కడ ఇక్కడ కూడా చూసుకుని మురిసిపోతాం అమ్మని, కూడానే పెట్టుకుందాం దగ్గరే, మనం ఎక్కడుంటే అక్కడ అమ్మ ఉండాలని చెప్పి అలా పెట్టుకున్నాను అనమాట. ఇదండి ఈరోజు అమ్మవారిని సింపుల్గా ఇలా అలంకరించుకుని అమ్మ సేవలు అయితే తరించిపోయాను నేను. సాయంత్రానికి ఎలా పూజ చేయించుకుంటుందో, ఏం నైవేద్యం చేయించుకుంటుందో ఆవిడకే వదిలేసింది అనమాట. ఇంక ఇప్పటి నుంచి పని సరిపోతుంది. చక్కగా కూర్చుని చూస్తూ ఉంటుంది అన్నమాట. వస్తుందా రాదా, పనిలోనే మునిగిపోతుందా అని నన్ను చూసుకుంటూ కూర్చుంటుంది అనమాట. టపాలు టపాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తువులు పాడేసుకుంటూ. ఈ తాటగా ఇదైతే అస్సలు ఉంచుకోవదండి, నచ్చలేదో ఏమో తెలియదు కానీ అస్సలు ఉంచుకోరు, టపా టపా వేస్తారు. ఇది తీసాననే మాట కదా, ఇది కూడా అంతే, అస్సలు ఉంచుకోరు, పాడేస్తానే ఉంటుంది అమ్మ. నేనే చెప్పి బుద్ధి మచ్చి చెప్పి ఉంచుకో అందంగా ఉంటావు అని చెప్పి ఉంచుతాను అనమాట. ఏదో నా పిచ్చి మాటలు మీ అందరినీ విసిగించేశానేమో పిచ్చి పిచ్చిగా మాట్లాడేసి. అమ్మతో నా చిన్న చిన్న మాటలు ఇలాగే ఉంటాయండి, నేను ఇలాగే మాట్లాడుకుంటాను. మా అమ్మాయితో కూడా ఇలాగే మాట్లాడుకుంటాను పిచ్చి పిచ్చిగా. నీకు పిచ్చి పట్టిందా అమ్మ అంటది మా అమ్మాయి. అమ్మ కాబట్టి ఇలా చూస్తూ ఊరుకుంటారు నన్ను ఏమి అనకుండా. మా కూతురు అయితే తిడుతుంది, నీకు పిచ్చా అమ్మ అని. ఏం చేయను, అమ్మ పిచ్చి పట్టేసింది. ఏమున్నా బయట చెప్పేస్తాను, మనసులో దాచుకోకుండా తిట్లు తింటాను తర్వాత, అదే జరిగేది. ఇదండి ఈరోజు శ్యామల నవరాత్రుల్లో రెండో రోజు పూజ ఇలా జరిగింది. సాయంత్రం అమ్మవారు ఎలా నా చేత పూజ చేయించుకుంటారో ఆవిడకే వదిలేసాను, ఆవిడే ఇష్టం. మీరు కూడా చక్కగా ఈ శ్యామల నవరాత్రుల్లో ఆ చల్ల ఆ చల్లని తల్లిని మనస్ఫూర్తిగా కొలుచుకోండి. అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్టే. శ్రీమాత్రే నమో నమః.